చైర్మన్ నారాయణ స్వామి గారికి కోసం ఏమేమి ప్రవేశపెట్టారో బ్రీఫ్ చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఒక్కసారి వాటి గురించి బ్రీఫ్ చేస్తాను. మొదటిగా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము అడిగినటువంటి వరాలన్నింటినీ కూడా గత ఐదు సంవత్సరాల నిర్లక్ష్యం కాబట్టి మేము గౌరవ ముఖ్యమంత్రి గారే కాదు, అసలు రాష్ట్ర స్థాయిలో వివిధ ప్రతిభావంతుల దినోత్సవం చేయడం మర్చిపోయినటువంటి ప్రభుత్వం ప్రీవియస్. బట్ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే రాష్ట్ర స్థాయిలో వివిధ ప్రతిభావంతుల దినోత్సవం నిర్వహించడమే కాకుండా సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి ఏడు వరాలను మా వివిధ ప్రతిభావంతుల కోసం ప్రకటించడం జరిగింది సార్. మొదటిగా ఏదైతే ఈ రాష్ట్రంలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారో అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రతిభావంతుల అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించారనే విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను సార్. అలాగే రెండో దగ్గర నుండి కార్పొరేషన్ వరకు ప్రతి ఒక్క దీంట్లో కూడా విభిన్న ప్రతిభావంతుల్ని పార్టీతో పాటు ప్రజాపాలనలో కూడా భాగస్వాములు చేయగలరు. ఈ విధంగా ఒకేసారి ఏడు పథకాలను ప్రవేశపెట్టి
గౌరవ గ్రంథాలయ చైర్మన్ కోటేశ్వరరావుకి, అలాగే వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ నెల మూడో తారీఖున అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం ప్రారంభం అవుతుందో ఆ రోజు నుంచి పదిహేను రోజుల పాటు మరి ఇక్కడ ఒక వేడుకల్లాగా స్పోర్ట్స్తో పాటు ప్రతి ఒక్కళ్ళు కూడా సమాజంలో ప్రతి ఒక్కరితో కూడా దివ్యాంగులు కూడా సమానంగా ఉన్నారని చేయడానికి మరి ఏలూరులో పదిహేను రోజుల పాటు నిర్వహించినందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. మరి అలాగే మనం కూడా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు, అలాగే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఏడు కొండల వాడిని కూడా మనం అనేక కోరికలు కోరుకుంటాం. కానీ మీరు ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారికి ఏడు వారాలు అడిగారు కూడా, ఏడు వారాలు కూడా మీకు తీర్చాలంటే మీ వెంకటేశ్వర కూడా అన్ని కోరికలు తీరుస్తారు, ఏదో ఒక కోరిక తీరుస్తారు. కానీ మీ పట్ల ఏదైతే తెలుగుదేశం పార్టీ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఒక పక్షపాతిగా ఆయన ఎప్పుడూ కూడా రాతోనే కూడా మరి మూడు వేలు పెన్షన్ ఆరు వేలు పెన్షన్ చేసుకుంటారు. మరి అది ఒక్క తెలుగుదేశం పార్టీలోనే దివ్యాంగులకు గుర్తింపు జరిగిందని మీరు అందరూ కూడా గుర్తించాలని సందర్భంగా మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. లోపల కూడా నేను కూడా ఎవరైనా ఒకరు తిరగకపోతే కూడా పాయింట్ అవుట్ చేశాను. మా బుద్ధి గారు ఉన్నప్పుడు ఏదైతే వైఎస్ఆర్ కాలనీలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కి ఒక వెహికల్ కొనిచ్చారు, ఆయన సొంత డబ్బులతో కొనిపించారు. వాళ్ళు ఎలక్షన్ అప్పుడు వాళ్ళు భయపడి వాళ్ళు పెన్షన్ తీసేస్తారని భయపడితే తిరగల. అయిపోయిన తర్వాత వెహికల్ రిపేర్ నా దగ్గరకు వచ్చాడు. నేను వెహికల్ రిపేర్ చేయించి నీ పెన్షన్ తీసేస్తానన్నా కూడా నువ్వు తిరగల, అవసరమైతే తెలుగుదేశం పార్టీలో నాయకులకి పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పాను. ఎందుకంటే మీరు తిరగడం వల్ల డెఫినెట్ గా అది వస్తే మనం భయపడకూడదు. గవర్నమెంట్ ఏదైతే దివ్యాంగుల్ని కల్పించిందో ఆ హక్కుని వాళ్ళు ఏ ప్రభుత్వం తీసినా ఆ ప్రజలు ఏ విధంగా తిరస్కరిస్తారనేది చూపిస్తారు డెఫినెట్ గా అని చెప్పి చెప్పాను. డెఫినెట్ గా ఆ విధంగా పాపం వాళ్ళు కూడా భయపడేసినట్టు చక్కగా ఏ కార్యక్రమం అయినా వస్తున్నారు. నేను అటువంటి అంటే భయంతో మానేశాను కానీ వేరే లేదు, నువ్వు ఆ భయపడకూడదు. నువ్వు తిరగడం వల్ల ప్రజల్లో కూడా ఏ విధంగా ఉంటుందనేది. అలాగే ఏ కార్యక్రమం అయినా ప్రతి విషయంలో కూడా నేను సహకరిస్తున్నాను. ముందు ముందు కూడా మీకు ఎటువంటి సహకారం కావాలన్నా తప్పనిసరిగా అందిస్తున్నాను. అలాగే మొన్న కార్యక్రమంలో కూడా అడిగారు దివ్యాంగుల భవనం గురించి. అలాగే మీరు ఏదైతే ఇప్పుడు కూడా ఏఈ గారు ఏదైతే చెప్పారో తప్పనిసరిగా మీకు ఆ దివ్యాంగులకి కమ్యూనిటీ హాల్ భవనం అనేది ఏలూరులో ఏర్పాటు చేయడానికి అన్ని విధాలా సహకరిస్తాం.
డెఫినెట్గా చేసి పెడతారని అందరూ కూడా తెలియపరుస్తున్నాను. ప్రతి విషయంలో కూడా అందరితో కూడా సమానంగా ఉండాలని ఉద్దేశంతో ఇందాక కూడా కోటేశ్వరరావు అంటున్నారు, ఏదైతే నకిలీ ఉన్నాయి తీసేయాలని. నేను ఒక విషయంలో చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు మీరు చేసిన పనికి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మీ పెన్షన్ కోసం నేను దివ్యాంగుడిని అంటాను వస్తున్నాను అంటే మంచి మనిషి కూడా దివ్యాంగుడు చెప్పుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు. హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే నకిలీ ఉన్నాయో నకిలీ ఇస్తాం, మీకు అర్హత ఉన్న అందరికీ ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. కాబట్టి ఇది కూడా నా దగ్గర అనేక మంది వచ్చారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా కొంతమందికి నేనే చెప్పేస్తాను, మీకు వెళ్ళిన సర్టిఫికేట్ రాదమ్మా అని చెప్పేస్తాను. ఎందుకంటే అది ఒరిజినల్ గా ఎవరికైతే ఉన్నదో వాళ్ళకే అందాలి. చాలా మంది మేము కూడా తొలి వెళ్ళినప్పుడు చాలా మంది మాకు లేవండి అన్నారు. అర్హత ఉన్న ప్రతి దివ్యాంగులకి కూడా మనం పెన్షన్ ఇప్పించాలంటే ఏదైతే శుభ్రంగా ఉన్న వాళ్ళు వాళ్ళు ఎందుకంటే పని చేసుకోగలరు. ఎందుకంటే చెవులు మిషన్ పెట్టుకుంటే ఇప్పించేటప్పుడు వాళ్ళు దివ్యాంగులు అవరు. డెఫినెట్ గా చెవులు మిషన్ మనం ఇస్తున్నాం గవర్నమెంట్ తరఫున, వాళ్ళు ఏదో ఒక ఉపాధి చేసుకోవచ్చు, ఆ ఉపాధి కూడా మనం కల్పిస్తున్నాం. కాబట్టి డెఫినెట్ గా ఆ విషయంలో మీరు ఎవరైనా ఎక్కడైనా కామెంట్ వచ్చినప్పుడు అది ఖండించవలసిన బాధ్యత కూడా మీ అందరి మీద కూడా ఉంది. ప్రతి విషయంలో కూడా ప్రభుత్వ సహకారంతో పాటు ప్రతి ఒక్కరి నాయకుల సహకారం కూడా మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. డెఫినెట్ గా మీ కార్యక్రమంలో ప్రతి విషయంలో కూడా నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు, అలాగే బాధ్యతతో కోటేశ్వరరావు కూడా ఏ విషయంలో వస్తున్నందుకు ఆయన కూడా అర్థం చేసుకుని తప్పనిసరిగా నా సహకారం కానీ మీ సహకారం కానీ మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు దివ్యాంగుల ఆశాజ్యోతి, దివ్యాంగుల పట్ల మా పైన ఉన్నటువంటి అభిమానాన్ని చేతలతో చూపించినటువంటి ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలోని దివ్యాంగులందరూ కూడా రుణపడి ఉంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దివ్యాంగులంటే ఏదో వారు చేతకాని వారి కాదు, వీరు ఏ పనైనా సాధించగలుగుతారని చెప్పేసి చంద్రబాబు గారికి మా పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని మొన్న అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం రోజున ఏడు వరాలు మాకు ఇవ్వడం అంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు మాకు కనిపించే దేవుడని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. చూశారు కదా, దివ్యాంగులంటే మీరు ఇంట్లో కూర్చునేవాడు కాదు, సమాజానికి సేవలు సేవ చేయగలుగుతారు, మీలో ప్రతిభ ఉంది, మీరు వికలాంగులు కాదు, విభిన్న ప్రతిభావంతులుగా పేరు మార్చినటువంటి మహనీయులు చంద్రబాబు నాయుడు గారు. అందుకే మా పట్ల చూశారు కదా, మహిళలకే కాదు దివ్యాంగులకు కూడా రాష్ట్రమంతా ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు సౌకర్యం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పంచాయతీల్లో, మున్సిపాలిటీల్లో మా వాళ్ళు ప్రజాసేవ చేయగలుగుతారు, చేస్తారు, పోటీ చేసేవాళ్ళు పోటీ చేసిస్తారు. ఒకవేళ ఎవరైనా ఓడిపోతే వాళ్ళు ఇంట్లో కూర్చోబెట్టను, కోఆప్షన్ మెంబర్ ఇచ్చే సరే వాళ్ళకి ప్రజల సేవ చేసే అవకాశం కల్పిస్తారు అని చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దివ్యాంగుల రాష్ట్రమంతా కూడా ఉన్నారు, వారి కోసం అమరావతిలో విభిన్న ప్రతిభావంతుల భవనాన్ని నిర్మిస్తారని చెప్పినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దివ్యాంగుల భవనాన్ని అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటు చేస్తారని చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మంచి వ్యక్తిని, పనిచేసే వ్యక్తిని మాకు లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చైర్మన్గా నియమించి రాష్ట్రం అంతా కూడా మా దివ్యాంగుల్ని చైతన్యవంతులు చేసి వారికి కావాల్సిన చేయడానికి నారాయణ స్వామికి తోడుగా నేనుంటాను, రవీంద్రబాబు ఉంటారు, రాష్ట్రంలోని అసోసియేషన్ కూడా మీ వెంట నడుస్తామని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అన్నా, మా పట్ల మీకు మీకు ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో పెన్షన్ మొదలు పెడితే ఆరు వేలు, పదివేలు, పదిహేను మీరు ఇస్తున్నటువంటి దివ్యాంగుల లోకం మిమ్మల్ని దేవుడుగా కొలుస్తున్నారన్నా. అందుకేనన్నా మీకు అలిపిరిలో రెండు వేల మూడులో ఆ సంఘటన జరిగినప్పుడు ఆ వెంకన్న స్వామి మిమ్మల్ని పునర్జన్మించి మా దివ్యాంగుల కొరకు ఏడు వరాలు ఏవైతే ఉన్నాయో ఆ వెంకన్న స్వామి మీ పునర్జన్మించినటువంటి మీ ద్వారా మాకు చేపిస్తున్నారన్నా. అందుకే మీరు మాకు కనిపించే దేవుడు అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకే రాష్ట్రంలో దివ్యాంగులందరూ విజ్ఞప్తి చేస్తున్నా, సోదరులారా, మన కోసం ఆలోచించే ముఖ్యమంత్రి గారు ఉండటం, అటువంటి ముఖ్యమంత్రి గారు మనందరి కోసం ఎప్పుడు ఆలోచిస్తారు. ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా చూశారు కదా, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఈ పథకాలు మా వాళ్ళకి కావాలంటే అన్ని ఇచ్చాను. త్రీ మోటార్ సైకిల్ ఇచ్చారు, ల్యాప్టాప్ ఇచ్చారు, టచ్ ఫోన్లు ఇచ్చారు, రుణాలు ఇచ్చారు. మధ్యలో వచ్చినటువంటి ఒక్కసారి అవకాశం వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మా వాళ్ళకి రుణాలు ఇవ్వలేదు, మా వాళ్ళకి పెన్షన్ పెంచలేదు, మా వాళ్ళకి కనీసం దివ్యాంగుల దినోత్సవం సంవత్సరానికి ఒకసారి ఉంటే కనీసం ఒక్క సంవత్సరమైనా ఆ పండుగకి హాజరు కాలేని మిమ్మల్ని వికలాంగులు అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. మేగా వికలాంగులు. అందుకే ఆయన అందుకే రాష్ట్రం అంతా అక్కడ ఏమంటారు, సైకో సైకో సైకో. అటువంటి సైకోలు కూడా మా దివ్యాంగులు చేసుకోవద్దు. ఎందుకంటే ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి మహానుభావుడిని ఆయన మీరు దూషిస్తుంటే మాలో పౌరుషం. అందుకే యాభై మూడు రోజులు అన్యాయంగా ఆయన జైలు పెడితే రాష్ట్రంలోని దివ్యాంగులందరూ కూడా వచ్చి హైవే ముట్టడించారు. ఆయన కోసం నిలబడ్డారంటే ఆయన అందుకే దివ్యాంగులంటే మామూలు వాళ్ళు కాదు అని మా మా శక్తిని గ్రహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు మేము ఏమైనా చేయగలుగుతామని చెప్పేసి ఇప్పుడు రాజకీయాల్లో కూడా మాలాంటి వారిని ప్రోత్సహిస్తూ అదే విధంగా గ్రామాల్లో ఉన్నటువంటి దివ్యాంగులు కూడా రాజకీయాల్లో సేవ చేయాలని చెప్పేసి స్థానిక సంస్థల్లో అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి నేను మనస్ఫూర్తిగా శిరస్సు వహించి రాష్ట్రంలో దివ్యాంగులందరూ నమస్కారం తెలియజేస్తూ జై చంద్రబాబు.
మన ఏలూరు మన చందన డిసెంబర్ మూడవ తేదీ నుండి సిల్వర్ జూబ్లీ వేడుకలు, ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత బహుమతుల సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent తగ్గింపు, one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. రెండు వేల ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై వెండి నాణెం ఉచితం. వార్షికోత్సవం సందర్భంగా కేవలం కొద్ది రోజులు మాత్రమే. పదిహేను వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై frocks, tops, men's T shirts, Surat sari ఏదైనా ఒకటి ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ప్రత్యేక కౌంటర్లో పాలికాట్ మంగళగిరి సారీ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఒకరికి ఒక చీర మాత్రమే. ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల మెన్స్ షర్ట్ కొంటే రెండవ షర్ట్ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. Ninety two point five silver జ్యువెలరీపై twenty five percent తగ్గింపు. శుభప్రదం చందన స్వర్ణాభరణం. Chandana Brothers Shopping Mall, Main Bazaar, Eluru.